వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఐక్యత. వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన ఐక్యత.
పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు, janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నా మీద నమ్మకం ఉంచి ఇక్కడ అభ్యర్థిత్వాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, వారి నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి నూజివీడు నియోజకవర్గ పార్టీ కార్యకర్తలు ప్రజల ఆశీర్వాదంతో చిత్తశుద్ధి లేకుండా చిత్తశుద్ధితో ట్రై చేస్తానని చెప్పేసి ఈ నూజివీడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని మేము అందరం కూడా ఐకమత్యంగా ఉండి గెలిపిస్తానని చెప్పేసి, గెలిపించుకుంటామని చెప్పేసి సవినయంగా తెలియజేస్తాను.
నారా చంద్రబాబు గారి నాయకత్వం.
సార్, ఎన్నో తారీఖున జాయినింగ్ పెట్టారు సార్?
అంటే 26 తారీఖు అని చెప్పేసి భావించాం. ఇప్పుడు లోకేష్ గారితో మాట్లాడి వారిని ఆహ్వానించాం. నియోజకవర్గానికి వస్తే ఇదిగా ఉంటుంది, బూస్టప్గా ఉంటుంది అని చెప్పేసి వారు కూడా సానుకూలంగా స్పందించారు, చర్చిస్తున్నారు. వారి ఇతర షెడ్యూల్స్ని బట్టి ఇక్కడ లేకపోతే మంగళగిరిలో అని చెప్పేసి
సార్, పార్టీ కార్యాలయాన్ని ఈరోజు పార్టీ కార్యాలయంలో ఇల్లా సార్ ఇది ఈరోజు
పార్టీ కార్యాలయాన్ని ఈరోజు శంకుస్థాపన చేశాం. మరి ఆ భగవంతుడి ఆశీర్వాదంతో ఇదే ముహూర్తానికి మరి టికెట్ కూడా అనౌన్స్ కాబడతాం. ఇది ఒక శుభ సూచకంగా మేము భావిస్తున్నాం. ఇదే మా విజయానికి తొలిమెట్టని కూడా భావిస్తున్నాం.
వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఐక్యత. వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన ఐక్యత.
పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు, janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నా మీద నమ్మకం ఉంచి ఇక్కడ అభ్యర్థిత్వాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, వారి నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి నూజివీడు నియోజకవర్గ పార్టీ కార్యకర్తలు ప్రజల ఆశీర్వాదంతో చిత్తశుద్ధి లేకుండా చిత్తశుద్ధితో ట్రై చేస్తానని చెప్పేసి ఈ నూజివీడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని మేము అందరం కూడా ఐకమత్యంగా ఉండి గెలిపిస్తానని చెప్పేసి, గెలిపించుకుంటామని చెప్పేసి సవినయంగా తెలియజేస్తాను.
నారా చంద్రబాబు గారి నాయకత్వం.
సార్, ఎన్నో తారీఖున జాయినింగ్ పెట్టారు సార్?
అంటే 26 తారీఖు అని చెప్పేసి భావించాం. ఇప్పుడు లోకేష్ గారితో మాట్లాడి వారిని ఆహ్వానించాం. నియోజకవర్గానికి వస్తే ఇదిగా ఉంటుంది, బూస్టప్గా ఉంటుంది అని చెప్పేసి వారు కూడా సానుకూలంగా స్పందించారు, చర్చిస్తున్నారు. వారి ఇతర షెడ్యూల్స్ని బట్టి ఇక్కడ లేకపోతే మంగళగిరిలో అని చెప్పేసి.
సార్, పార్టీ కార్యాలయాన్ని ఈరోజు పార్టీ కార్యాలయంలో ఇల్లా సార్ ఇది ఈరోజు?
పార్టీ కార్యాలయాన్ని ఈరోజు శంకుస్థాపన చేశాం. మరి ఆ భగవంతుడి ఆశీర్వాదంతో ఇదే ముహూర్తానికి మరి టికెట్ కూడా అనౌన్స్ కాబడతాం. ఇది ఒక శుభ సూచకంగా మేము భావిస్తున్నాం. ఇదే మా విజయానికి తొలిమెట్టు అని కూడా భావిస్తున్నాం.